ఈరోజు కొమ్మాలన్న మేరకు మేస్త్రి కొమ్మాలన్న మేరకు కరెంటు పని స్టార్ట్ అయింది. ఇది ప్లంబర్ పని. బయట చూద్దాం లోపల. చిల్డ్రన్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్స్లో కరెంట్. కిచెన్ రూమ్లో కిచెన్ రూమ్లో ఈరోజు కిచెన్ రూమ్లో అంజద్ అంజద్ మిక్సీ గిక్సీ పెట్టుకోవడానికి మిక్సీ ఇటుపక్క. సాదిక్ సాదిక్ అన్న దేవుని రూమ్లో మొత్తం లైట్ సెట్టింగ్. దేవుని రూమ్లో సెట్టింగ్ మొత్తం సాదిక్ అన్న. మాస్టర్ బెడ్రూమ్లో కరెంటు పైపులు కొంచెం నీట్గా తీయడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ బాత్రూంలో ప్లంబర్ పని అయింది, కరెంటు పైపులు తీసి బాత్రూమ్. సాదిక్ అఫ్జల్ సాదిక్ అఫ్జల్ పర్ఫెక్ట్ పని బాగుంది. టీవీ రూమ్, టీవీ వాచ్, ఈ టీవీ పెట్టుకోవడానికి. కిచెన్ రూమ్, దేవుని రూమ్. అఫ్జల్ సాదిక్.